హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు కొన్ని చిన్న వెండి ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి. ఒకసారి మొత్తం చూడండి, చూసిన తర్వాత నేను చెప్తాను. ఇది వచ్చేసి మనకి silver రింగ్ అండి. ఇది మనకి సేమ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చినటువంటి రింగ్. ఇది మధ్యలో మనకి బ్లూ స్టోన్ వచ్చింది, మధ్యలో మనకి నీలం నీలం కలర్ స్టోన్ పెట్టమని చెప్పారు వాళ్ళు. సో సైడ్లోకి వచ్చేసి మొత్తం వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్తో వచ్చినటువంటి రింగ్ అనమాట ఇది. ఇది మనము పీస్ లాగా సేల్ చేస్తామండి. ఇది వెయిట్ చేసి అమ్మితే మనకి పడతలు పడదు కాబట్టి ఇలాంటి రింగ్స్, ఫ్యాన్సీ రింగ్స్ అన్ని కూడా పీస్ లాగా అమ్మేస్తాం. ఇది ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు కింద కామెంట్లు అడగచ్చు, నేను చెప్తాను, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఇవి సైడ్ మెట్టెలు, ఇవి స్ప్రింగ్ మెట్టెలు అంటారు కదా, చాలామంది పెడుతుంటారు ఇప్పుడు. ఇవి స్ప్రింగ్ మెట్టెలు ఇవి. ఇంతకుముందేమో ఓన్లీ ప్లెయిన్గా చేసేవాళ్ళం మెత్తము. సో ఇప్పుడు కొంతమంది డిజైన్స్ అడుగుతున్నారు, దీని మీద కొద్దిగా డిజైన్ వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అడిగితే సరే అని ఇప్పుడు మిషన్స్ వచ్చాయి. మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మ్యాక్సిమం దొరికిపోయే అవకాశం ఉంటుంది అనమాట. వీటి వెయిట్ వచ్చేసి మనకి పది గ్రాముల నుంచి పెట్టుకుంటే బాగుంటుందండి. పది గ్రాములు, పదకొండు గ్రాములు, లాస్ట్ ఇరవై గ్రాముల వరకు పెట్టుకోవచ్చు. అందుకే అంతకంటే లావు అంటే ఇక మందం అయిపోతుంది, చూడడానికి అంత బాగోదు, బగ్గడ అయిపోతుంది ఐటమ్. ఈ చుట్లు వచ్చేసి మనం ఐదు చుట్లు, ఆరు చుట్లు, ఎనిమిది, తొమ్మిది అట్లా మనం ఇష్టం పెట్టుకోవచ్చు. అవి చుట్లు మన ఇష్టంతో ఉంటుంది అది. తర్వాత వచ్చేసి ఇదొక డిజైన్, ఇది ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది మధ్యలో టూ లైన్స్ ప్లేన్ వచ్చాయి, సైడ్లకి అటు ఇటు డిజైన్ వచ్చింది. ఇది కూడా అంతే, మనకి టెన్ గ్రామ్స్ పైన ఉండాలి. Ten grams, eleven grams, twelve grams మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. లేదు మాకు మామూలుగా ప్లేనే కావాలంటే ప్లేన్ కూడా చేసుకోవచ్చు మనం. తర్వాత వచ్చేసి ఇది మనకి నల్ల తాడు అండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా నల్ల తాడు, ఇది మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఇలా లాగితే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. పెద్దగా చిన్నగా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ థ్రెడ్స్ వచ్చాయి కదా, దీన్ని ఇట్లా లాగితే మనకి పెద్దగా చిన్నగా అడ్జస్ట్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో వచ్చేసి మనకి ఇవి silver బాల్స్ అండి. ఇవి వెండి వెండి బాల్స్. మరీ ప్లెయిన్గా పెడితే బాగుంటుందని చెప్పేసి చాలామంది మధ్య ఇలా అడుగుతున్నారు. ఇప్పుడు చూడడానికి స్టైల్గా ఉంటుంది, ప్లస్ నల్ల తాడు చాలామంది కట్టుకుంటారు కదా, సో వాళ్ళు చేయమని చెప్పారు. ఇది కూడా మనకి పీస్ లాగానే సేల్ చేస్తామండి. ఇది వెయిట్ లాగా చేస్తే పడతలు పడదు కాబట్టి మనం దీన్ని దీన్ని కూడా మనం పీస్ లాగానే సేల్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు. అడిగిన వాళ్ళకి నేను కంపల్సరీ నా నెంబర్ పెట్టడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది ఆ నంబర్ తీసుకొని కాల్ చేయడం కూడా జరుగుతుంది. ఓకేనా? బాయ్, అందరికీ నమస్తే.